బడుగు బలహీన వర్గాలకు టీడీపీ ఎప్పుడు అండగా ఉంటుందని కొండేపి టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డోల బాల వీరాంజనేయ స్వామి అన్నారు. కొండేపి మండలంలోని పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు స్వామి. ఈ సందర్భంగా మాట్లాడుతూ టీడీపీ అధికారంలో రాగానే జగనాసురుడు ప్రవేశపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేస్తామని ఎమ్మెల్యే స్వామి అన్నారు. గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనకు పాటుపడింది టీడీపీ అన్నారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో రోడ్లకు మరమ్మతులు, గ్రామాల్లో వీధి దీపాలు, డ్రైనేజ్ వ్యవస్థ గురించి పట్టించుకోలేదని ఎద్దేవా చేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు వేలు మూడు వేలు చేస్తారని చెప్పి ఇల్లు తిరిగారా? చేసాడా? గెలిచిన వెంటనే ఎంత పెంచాడు? విడతల ముఖ్యమంత్రి. విడతల అంటే మళ్ళీ రజనీ చుట్టూ పక్కన విడతల వారి ఎంత అయింది? విడతల ముఖ్యమంత్రి ఏం చేశాడు? నాలుగున్నర ఏళ్ళకి ఇచ్చాడమ్మా మూడు వేలు. మన గవర్నమెంట్ రెండు వందలని వెయ్యి చేసాం, వెయ్యిని రెండు వేలు చేసాం, రెండు వేలు మూడు వేలు చేయడానికి నాలుగున్నర సంవత్సరాలు పట్టింది ఇది ఈ నిర్భాగ్యుడికి. మనం ఇస్తున్నాం నాలుగు వేలు, మనం నాలుగు వేలు ఇస్తున్నాం, శక్తి అనుభవిస్తున్నాం. అన్నదమ్ములు మనవాళ్ళ కడగ నాలుగు అంశాలు వచ్చినాయి. ఎవరో ఒకడు వాళ్ళకి పంచం చేరిపోయి రాయించుకుంటే మిగతా వాళ్ళ నోరు కొట్టడమే. ఇతను నోరు కొట్టే పనికి దిగాడు జగన్మోహన్ రెడ్డి. రెండో సంతకం దేని మీద పెడుతున్నారు? ఈ చట్టాన్ని రద్దు కోసం పెడుతున్నాం. రెండో సంతకం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రేపు ఈ ల్యాండ్ టైటిల్ డీడ్ చట్టాన్ని రద్దు చేసి మీ భూమి మీద మీకు హక్కు కల్పిస్తాడు మన చంద్రన్న.
ఆల్రెడీ వాళ్ళ అన్నదమ్ముల పొలాలన్నీ లేపేశాడు వాడు.
తర్వాత అసలు దానికి వద్దాం. మొదటి సంతకం యువత ఉన్నారు, మీ యువతకు ఉద్యోగాలు ఇచ్చేదే మొదటి సంతకం. ఉద్యోగం రాకపోతే తల్లిదండ్రికి భారం లేకుండా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు నెలకిస్తాడు. ఆడపడుచులమ్మ, ప్రతి ఒక్క ఆడపడుచుకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. చంద్రన్న కానుక ఆడబిడ్డలకి. మీకు ఆర్టీసీ బస్సులు పాప కొన్ని వాళ్ళకి బస్సులు లేవు. ఆడపడుచులు ప్రతి ఒక్కళ్ళకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల మధ్యలో ప్రతి ఆడబిడ్డకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డ కట్నం కింద చంద్రబాబు నాయుడు గారు అయిపోతా ఉన్నారు. ఇదన్నీ కూడా మన ప్రభుత్వంలో చేయబోతున్నాం. ఒక జగనాసురుడైన రాక్షసుడు ఏ తప్పు చేయని నాయకుడిని జైలుకు పంపుతానికి ప్రయత్నం చేస్తే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇచ్చారు. జనసేన, తెలుగుదేశం, బీజేపీలు కలిసి వస్తా ఉన్నాయి. ఒకటే చెప్తా ఉన్నామ్మా, ఈ రాష్ట్రంలో వైసీపీ లేకుండా చేయాలనేదే తెలుగుదేశం జనసేన లక్ష్యం. ఇంకో మాట తల్లి, అమ్మవాడు అన్నాడా? ముప్పై వేలు ఇస్తారన్నాడా? ఇద్దరికి ఒకళ్ళకి పదమూడు వేలు ఇచ్చాడా? సిగ్గు లేకుండా మళ్ళీ రెండు వేలు పెంచానన్నాడు. ఆ పార్టీ నాయకులే ఇదే మేనిఫెస్టో అని మోసగాడని అన్నారు. మనం ఇస్తాం తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి అన్ని పదిహేను వేలు అయిపోతున్నాం. ఇద్దరుంటే ముప్పై, ముగ్గురుంటే నలభై ఐదు, నలుగురున్న అరవై, ఐదుగురు బిడ్డలున్నా మనం అయిపోతా ఉన్నాం. ఇది తెలుగుదేశం ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి ఒక్క కుటుంబానికి మన చంద్రన్న ప్రభుత్వం అందజేయబోతుందని మీకు తెలియజేస్తా ఉన్నా.